మిటాయా అని ఒక కుర్రాన్ని చూపించడంతో మూవీ స్టార్ట్ అవుతుంది. అతను ఒక సబ్వే స్టేషన్లో చాలా భయపడుతూ కంగారుగా నిల్చుని ఉంటాడు. ఎందుకంటే అతను ఒక భయంకరమైన మేజ్లో ఇరుక్కుపోయానని అతనికి అర్థమవుతుంది. ఇక్కడ విచిత్రం ఏమిటంటే ఎగ్జిట్ నంబర్ 8 దాటి ముందుకు వెళ్ళిన ప్రతిసారి అతను తిరిగి మళ్ళీ అదే ప్లేస్కి చేరుకుంటున్నాడు. అంతేకాదు, ప్రతిసారి ఒకే వ్యక్తి తన ముందు నుంచి ఏమీ మాట్లాడకుండా నడుచుకుంటూ వెళ్ళడం చూస్తాడు. భయంగానే ఉన్నా కూడా కనీసం ఆ మనిషిని దారి అడుగుదామని మిఠాయి అనుకుంటాడు. అలా అనుకుని అతని వైపు తిరిగేలోపు అతనికి దిమ్మ తిరిగిపోతుంది. ఆ వ్యక్తి ఒక విచిత్రమైన దెయ్యంలాగా నవ్వు నవ్వుతూ సరిగ్గా మిఠాయి వెనకే నిల్చుని ఉంటాడు. తర్వాత ఆ దెబ్బకు మిఠాయికి మాటలు రావు. దారి అడగాలన్న ఆలోచన పక్కన పెట్టి ప్రాణాలు అరచేతులు పెట్టుకుని ముందుకు పరిగెడతాడు. అలా పరిగెడుతూ ఉండగా అతని కళ్ళు ఒక బోర్డు మీద పడతాయి. దాని మీద ఎగ్జిట్ 0 అని రాసి ఉంటుంది. కానీ పైన మెయిన్ బోర్డు మీద చూస్తేనేమో ఎగ్జిట్ 8 అని ఉంటుంది. ఈ తేడా ఏంటో అతనికి అస్సలు అర్థం కాదు. ఒకసారి 2 సార్లు కాదు, ఏకంగా 100 సార్లు బయటపడే దారి కోసం వెతుకుతాడు. కానీ ప్రతి దారి ఒక షోకేజ్లో పెట్టిన బొమ్మలాగా ఉంటుంది తప్ప నిజమైన దారి కాదు. ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా అదే మేజ్లో తిరుగుతూనే ఉంటాడు. ఎమర్జెన్సీ కాల్ చేద్దామని ప్రయత్నిస్తే అక్కడున్న ఇంటర్కామ్లు ఏమీ పనిచేయవు. చివరికి తన ఫోన్ తీసి చూస్తే సిగ్నల్ కూడా ఉండదు. సో పూర్తిగా విసుకొచ్చి ఆశ వదిలేసుకుని అక్కడే నిల్చుండిపోతాడు. అప్పుడు గోడపై ఉన్న ఒక ఫోటో ఫ్రేమ్ని గమనిస్తాడు. అందులో కొన్ని చీమలు ఒక లూప్లో ఇరుక్కుపోయి అచ్చం తనలాగే బయటపడే దారి కోసం వెతుకుతూ ఉంటాయి. కానీ ఆ లూప్కి అంతమే లేదు. ఇటు మిఠాయికి దారి దొరకట్లేదు. ఆ పిక్చర్ చూడగానే మిఠాయికి కన్ఫర్మ్ అయిపోతుంది, తను కూడా ఇలాంటి ఒక లూప్లోనే ఇరుక్కుపోయాను అని. బహుశా అక్కడి నుంచి ఎప్పటికీ బయటపడలేనని ఫిక్స్ అయిపోతాడు. అతను ఇలా ఆలోచిస్తూ ఉండగానే పైన ఉన్న ఎగ్జిట్ 8 బోర్డులోంచి రక్తం కారడం మొదలవుతుంది. ఆ రక్తం చుక్కలు నేరుగా వచ్చి అతని ముఖం మీద పడతాయి. ఇక ఆ భయానికి అతను తట్టుకోలేకపోతాడు. ఈసారి ముందుకు పరిగెత్తే బదులు భయంతో వెనక్కి పరిగెడతాడు. ఇక్కడే ఊహించని ఒక పెద్ద మార్పు జరుగుతుంది. అంతకుముందు ఎగ్జిట్ 0 అని ఉన్న బోర్డు మీద ఇప్పుడు ఎగ్జిట్ 1 అని కనిపిస్తుంది. మిగతా స్టేషన్ అంతా సేమ్ టు సేమ్ అలాగే ఉంటుంది. ఆ బోర్డు మీద కొన్ని హింట్స్ కూడా రాసి ఉంటాయి. అందులో మొదటిది, ప్రతి దాన్ని జాగ్రత్తగా గమనించు. రెండో హింటు, పరిసరాల్లో ఏదైనా మార్పుగా అసాధారణంగా అనిపిస్తే, అంటే అబ్నార్మల్గా అనిపిస్తే వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళిపో. మూడో హింటు, ఒకవేళ ఒక మార్పు కనిపించకపోతే మామూలుగానే ఎగ్జిట్ 8 వైపు ముందుకు వెళ్ళు అని ఉంటుంది. అప్పుడు మిఠాయికి అసలు విషయం అర్థమవుతుంది. ఆ బోర్డు నుంచి కారిన రక్తం ఒక అబ్నార్మాలిటీ. అది చూసి భయపడి పరిగెత్తడం వల్లే అతను ఎగ్జిట్ 0 నుంచి ఎగ్జిట్ 1కి వచ్చాడు. ఈ విషయం తెలియగానే అతనిలో మళ్ళీ ఆశ చిగురిస్తుంది. ఇక్కడ నుంచి ఖచ్చితంగా బయటపడగలను అన్న నమ్మకం కలుగుతుంది. ఇప్పుడు మళ్ళీ ఎగ్జిట్ 8 వైపు నడుస్తాడు. ఈసారి అతనికి ఎలాంటి మార్పు కనిపించదు. దాంతో రూల్ ప్రకారం ముందుకు వెళ్తాడు. కానీ ఎగ్జిట్ 0 బోర్డు దగ్గరికి రాగానే షాక్ అయిపోతాడు. అక్కడ ఎగ్జిట్ 1కి బదులు 0 అని చూపిస్తుంది. అంటే అతను ఏదో తప్పు చేశాడు. సో వెంటనే అతనికి స్ట్రైక్ అయిపోతుంది. ఇది అచ్చం ఒక వీడియో గేమ్ లాంటిది. చిన్న తప్పు చేసినా కూడా గేమ్ రీస్టార్ట్ అయిపోయి లెవెల్ 0కి వచ్చినట్టు ఇక్కడ కూడా ఒకే ఒక తప్పు అతన్ని మళ్ళీ మొదటికి తెస్తుంది. ఈ మ్యాచ్ నుంచి బయటపడాలంటే గేమ్ రూల్స్ పాటిస్తూ చాలా కేర్ఫుల్గా ఆడటం తప్ప మరో దారి లేదని అతను నిర్ణయించుకుంటాడు. వెంటనే తెలివిగా తన మొబైల్ ఫోన్ తీసి దారిలో కనిపించే ప్రతి చిన్న వస్తువుని ఫోటో తీయడం మొదలు పెడతాడు. పోస్టర్లు, గోడలు, నేల ఇలా అన్నీ తీస్తాడు. ఎందుకంటే మళ్ళీ అదే దారిలో వచ్చినప్పుడు ఏ చిన్న మార్పు వచ్చినా కూడా ఈ ఫోటోలతో పోల్చుకొని కనిపెట్టొచ్చు. చివరికి ప్రతిసారి తన ముందు నుంచి నడుచుకుంటూ వెళ్తున్న ఆ విచిత్రమైన వ్యక్తిని కూడా ఫోటో తీస్తాడు. ఈసారి దారిలో వెళ్తుంటే అతనికి ఎలాంటి మార్పు కనిపించదు. రూల్ ప్రకారం ముందుకు వెళ్ళి రెండో ఎగ్జిట్ బోర్డు వైపు చూస్తాడు. ఫైనల్లీ దాని మీద 1 అని కనిపిస్తుంది. అంటే అతని అంచనా కరెక్టే. దారిలో ఏ మార్పు లేదు కాబట్టి అతను లెవెల్ 1 విజయవంతంగా దాటేశాడు. లెవెల్ 1 అయితే దాటేశాడు. ఇప్పుడు లెవెల్ 2. దీనికోసం మళ్ళీ అదే దారిలో తిరిగి కొత్తగా ఏ మార్పు జరిగిందో కనిపెట్టాలి. అతను ముందుకు వెళ్తూ మార్పులను కనిపెట్టడానికి తన మొబైల్ తీస్తాడు. ఇందాక తీసిన ఫోటోలతో పోల్చి చూద్దాం అనుకుంటాడు. కానీ ఫోన్ చూడగానే షాక్ అయిపోతాడు. అందులో ఉన్న ఫోటోలన్నీ బ్లర్ అయిపోయి ఉంటాయి. ఒక్క ఫోటో కూడా సరిగ్గా కనిపించదు. అప్పుడు అతనికి అర్థమవుతుంది, ఈ గేమ్ గెలవాలంటే టెక్నాలజీ మీద కాదు, కేవలం తన తెలివి, జ్ఞాపక శక్తి మీద మాత్రమే ఆధారపడాలి అనుకుంటాడు. అతను ఇలా ఆలోచిస్తూ ఉండగానే ఎప్పుడు Exit 8 బోర్డు కింద నుంచి నడుచుకుంటూ వెళ్ళే ఆ వ్యక్తి ఈసారి అక్కడే ఆగిపోయి ఉండడం గమనిస్తాడు. ఇదే మార్పు అని మిటాయాకి వెంటనే అర్థమైపోతుంది. రూల్ ప్రకారం వెంటనే వెనక్కి తిరిగి పరిగెడతాడు. కానీ ఇక్కడే ఒక భయంకరమైన ట్విస్ట్. ఆ వ్యక్తి మిటాయాని వెంబడించడం మొదలు పెడతాడు. అది కూడా మామూలుగా కాదు. అతను నడుస్తున్నట్లు కనిపించడు. కానీ మిటాయా వెనక్కి తిరిగి చూసిన ప్రతిసారి అతను మరింత దగ్గరగా వచ్చి ఉంటాడు. ఆ భయానికి మిటాయా కింద పడిపోతాడు. మళ్ళీ తేరుకుని చూసేసరికి అతను స్టార్టింగ్ పాయింట్ దగ్గర ఉంటాడు. ఎగ్జిట్ 0 బోర్డు మీద ఇప్పుడు 2 అని కనిపిస్తుంది. అతని వెనక ఆ వ్యక్తి కూడా లేడు. అంటే అతను రెండో లెవెల్ కూడా దాటేశాడనమాట. 2 లెవెల్స్ దాటిన తర్వాత మిటాయాకి కాన్ఫిడెంట్ ఇంకా పెరిగిపోతుంది. ఇప్పుడు ప్రతి వస్తువును గుర్తుపెట్టుకుంటూ మార్పుల కోసం వెతకడం మొదలు పెడతాడు. అలా మూడోసారి ఆ మేజులో తిరుగుతూ ఉండగా ఒక లాకర్లోంచి చిన్న పిల్లాడి ఏడుపు వినిపిస్తుంది. భయపడుతూనే ఆ లాకర్ తెరుస్తాడు. లోపల ఉన్న దృశ్యం చూసి అతని ప్రాణం పోయినంత పని అయిపోతుంది. ఆ లాకర్లో ఏముందో మనకి చూపించరు. కానీ దాన్ని చూసిన మిటాయా మాత్రం భయంతో వెనక్కి పరిగెడతాడు. ఈ విధంగా అతను తన మూడో లెవెల్ కూడా దాటేస్తాడు. ఎగ్జిట్ బోర్డు మీద ఇప్పుడు 3 అని వస్తుంది. ఇంకా 5 లెవెల్స్ మాత్రమే ఉన్నాయి. అది దాటితే ఈ పీడకల నుంచి బయటపడొచ్చు అనుకుంటాడు. మళ్ళీ Exit 8 వైపు వెళ్తాడు. ఈసారి ప్రతి దాన్ని మరింత జాగ్రత్తగా గమనిస్తుంటాడు. ఈసారి ఆ కారిడార్లో నడుస్తుంటే ఎవరో తననే చూస్తున్నట్లు అనిపిస్తుంది. గోడల మీద ఉన్న పోస్టర్లు గమనిస్తాడు. ఆ పోస్టర్లో ఉన్న మనుషుల బొమ్మలు తమ కళ్ళను తిప్పుతూ మిఠాయి వైపు చూస్తూ ఉంటాయి. ఆ మార్పులను గమనించిన అతను వెంటనే వెనక్కి పరిగెడతాడు. ఫైనల్లీ ఎగ్జిట్ బోర్డు 4గా మారుతుంది. అంటే 4వ లెవెల్ దాటేశాడు. అంటే ఇప్పుడు సగం గేమ్ గెలిచేశాడు అనమాట. అతనికి సంతోషంగా ఉన్నా కూడా లోపల టెన్షన్ పెరిగిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఒక చిన్న తప్పు చేసినా కూడా మళ్ళీ లెవెల్ 0కి వెళ్ళిపోతానని అతనికి తెలుసు. తర్వాత 5వ లెవెల్ కోసం మళ్ళీ ఆ కారిడార్లోనే రౌండ్ వేయడం మొదలు పెడతాడు. అలా వెళ్తూ ఉన్నప్పుడు అతని ఫోన్ రింగ్ అవుతుంది. చూస్తే తన గర్ల్ ఫ్రెండ్ కాల్ చేస్తుంది. ఆమె కాల్ చూడగానే మిఠాయికి విచిత్రం అనిపిస్తుంది. ఎందుకంటే కొద్ది రోజుల క్రితమే వాళ్ళిద్దరూ విడిపోవాలని నిర్ణయించుకున్నారు.
మిటాయా కాల్ లిఫ్ట్ చేస్తాడు. అవతల నుంచి ఆమె చెప్పిన మాట విని షాక్ అయిపోతాడు. నువ్వు తండ్రి కాబోతున్నావని ఆమె చెప్తుంది. ఆ అమ్మాయి మొత్తం నిర్ణయాన్ని మిటాయాకి వదిలేస్తుంది. ఈ బిడ్డ కావాలనుకుంటే నీ దగ్గరికి తిరిగి రావడానికి నేను సిద్ధమని చెప్తుంది. ఈ మాట వినగానే మిటాయా మనసు భారంగా అయిపోతుంది. అతనికి కొద్ది రోజుల క్రితం జరిగిన ఒక సంఘటన గుర్తొస్తుంది. అతను ట్రైన్లో ప్రయాణిస్తున్నప్పుడు ఒక బాబు ఏడుస్తుంటాడు. ఆ ఏడుస్తున్న బాబుని వాళ్ళ అమ్మని ఒక వ్యక్తి కోపడుతూ ఉంటాడు. అతను వాళ్ళ తరపున నిలబడి ఆ వ్యక్తికి ఎదురు చెప్పాలని మిటాయా అనుకుంటాడు. కానీ అతనికి అంత ధైర్యం చాలదు. అక్కడ ఎవరో తెలియని వాళ్ళ కోసం నిలబడలేని నేను ఇప్పుడు నా సొంత బిడ్డ బాధ్యతను ఎలా తీసుకోగలను అని కన్ఫ్యూజ్ అయిపోతాడు. ఆ కన్ఫ్యూజన్లోనే కాల్ కట్ చేస్తాడు. కాల్ కట్ చేసిన మరుక్షణమే అప్పటిదాకా 4 అని చూపిస్తున్న ఎగ్జిట్ బోర్డు మళ్ళీ 0కి మారిపోతుంది. అంటే ఇక్కడ అతను ఒక పెద్ద తప్పు చేశాడనమాట. ఆ మేజులో సిగ్నల్స్ రావని అతనికి ముందే తెలుసు. అలాంటప్పుడు తన గర్ల్ ఫ్రెండ్ నుంచి కాల్ రావడమే అతి పెద్ద మార్పు, అంటే అబ్నార్మాలిటీ అనమాట. కానీ అతను తన పర్సనల్ ఎమోషన్లో పడి ఆ మార్పును గుర్తించలేకపోయాడు. వెంటనే వెనక్కి తిరిగి వెళ్ళలేదు. ఇప్పుడు సగం గేమ్ గెలిచిన అతను మళ్ళీ 0కి చేరుకున్నాడు. మొత్తం గేమ్ అంతా కూడా మొదటి నుంచి ఆడాలి. ఆ ప్రెస్టేషన్కి మిఠాయికి పిచ్చెక్కినట్టు అయిపోతుంది. కింద కూర్చొని గట్టి గట్టిగా అరవడం మొదలు పెడతాడు. ఆ మేజ్ని దాటాలనే ఉంటుంది. కానీ ఇప్పుడు అతనిలో ఎలాంటి ఆశ, మోటివేషన్ మిగలలేదు. నిరాశగా ఓడిపోయిన వాడిలాగా అడుగులు వేస్తూ మళ్ళీ ముందుకు వెళ్తాడు. కానీ ఇప్పుడు అతనికి ఏది కొత్తగా మార్పుగా కనిపించదు. కారిడార్ టర్న్ తీసుకున్న తర్వాత అక్కడ ఒక బాబు కనిపిస్తాడు. వెంటనే ఇది మార్పు అనుకుని వెనక్కి పరిగెడతాడు. కానీ ఎగ్జిట్ బోర్డు మీద చూస్తే ఇంకా 0 అనే నెంబరే ఉంటుంది. అంటే ఆ బాబు కనిపించడం అనేది మార్పు కాదు. అప్పుడు మిఠాయికి అసలు విషయం అర్థమైపోతుంది. ఆ బాబు కూడా అచ్చం తనలాగే ఈ మేజులో ఇరుక్కుపోయిన మరొక బాధితుడు. అతను కూడా ఇక్కడి నుంచి బయటపడడానికి ప్రయత్నిస్తున్నాడు. అంతలోనే సూట్ వేసుకున్న ఆ వ్యక్తి కూడా మిఠాయికి కనిపిస్తాడు. ఈ పాయింట్లో మిఠాయికి ఒక విషయం క్లియర్గా అర్థమైపోతుంది. ఆ వ్యక్తి ఈ మేజులో భాగం కాదు. అతను, ఈ బాబు, మిఠాయ ముగ్గురు ఈ మేజులో ఇరుక్కుపోయిన బాధితులే. అందరూ బయటపడే దారి కోసమే వెతుకుతున్నారు. ఇప్పుడు మనకి అసలు కథ తెలుస్తుంది. సూట్ వేసుకున్న ఆ వ్యక్తి, ఈ బాబు ఇద్దరు ఇంతకుముందు ఒక టీమ్గా పనిచేసేవాళ్ళు. వాళ్ళు కూడా ఈ మేజ్లో తిరుగుతూ ఉన్నప్పుడు వాళ్ళకి ఒక అమ్మాయి పదే పదే కనిపించేది. కానీ ఆ అమ్మాయి బయటపడటానికి ఏమాత్రం ప్రయత్నించేది కాదు. ఒకసారి ఆ వ్యక్తి ఆ అమ్మాయిని అడుగుతాడు, నువ్వెందుకు ఇక్కడ నుంచి బయటపడటానికి ప్రయత్నించట్లేదు అని అడుగుతాడు. దానికి ఆ అమ్మాయి ఒక విచిత్రమైన సమాధానం చెప్తుంది. రోజు ట్రైన్లో రద్దీగా ప్రయాణం, ఆఫీసుల్లో టెన్షన్, ఆ కష్టమైన జీవితంలోకి మళ్ళీ వెళ్ళాలని నాకు లేదు, ఇక్కడే నేను చాలా ప్రశాంతంగా ఉన్నాను అంటుంది. ఆ అమ్మాయి అలా మాట్లాడుతూ ఉండగానే నెమ్మదిగా ఆమె గొంతు మారిపోవడం మొదలవుతుంది. చెప్పిన మాటనే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటుంది. ఆమె గొంతు బరువెక్కి ఒక మగాడి గొంతులాగా మారగానే ఆ వ్యక్తికి అర్థమైపోతుంది ఇది ఇక్కడ అబ్నార్మాలిటీ అని. వెంటనే ఆ బాబుని తీసుకుని వెనక్కి పరిగెడతాడు. వాళ్ళ ఎగ్జిట్ బోర్డు మీద అప్పుడు 6 అనే నంబర్ కనిపిస్తుంది. అంటే వాళ్ళ గేమ్ గెలవడానికి చాలా దగ్గరగా వచ్చేసారు. 7 లెవెల్ కోసం వాళ్ళు మళ్ళీ మేజ్లో తిరుగుతూ ఉంటారు.
అందులో ఏ మార్పు జరిగిందో కనిపెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. మళ్ళీ వాళ్లకు అదే అమ్మాయి కనిపిస్తుంది. కానీ ఈసారి ఆమె ఏమీ మాట్లాడదు. అప్పుడు ఆ బాబు ఒక విషయం గమనిస్తాడు. అక్కడున్న డోర్ల హ్యాండిల్స్ విచిత్రంగా తలకిందులుగా అమర్చి ఉంటాయి. ఆ బాబు ఈ విషయం ఆ పెద్దానికి చెప్పడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఆ వ్యక్తి ఆ బాబు మాటలను అస్సలు పట్టించుకోకుండా అతన్ని ముందుకు లాక్కెళ్ళిపోతాడు. అంతే. ఆ ఒక్క చిన్న నిర్లక్ష్యం, ఆ ఒక్క తప్పు వాళ్ళ ఆట మొత్తం నాశనం చేస్తుంది. వాళ్ళ ఎగ్జిట్ బోర్డు మళ్ళీ జీరోకి మారిపోతుంది. అంటే అతను గేమ్ ఓడిపోయాడనమాట. మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాలి. ఆ దెబ్బకు అతను పూర్తిగా కుంగిపోతాడు. ఫ్రస్ట్రేషన్తో గట్టిగా అరుస్తాడు. అయినా కూడా ఇక్కడ నుంచి బయటపడడం ముఖ్యం కాబట్టి మళ్ళీ గేమ్ ఆడటానికి సిద్ధమవుతాడు. బాబు చేయబట్టుకుని మళ్ళీ మేజ్లో నడవడం మొదలు పెడతాడు. ఈసారి వాళ్ళకి పైకి వెళ్ళడానికి ఒక మెట్ల దారి కనిపిస్తుంది. అది చూడగానే ఆ వ్యక్తి చాలా సంతోషిస్తాడు. ఇదే బయటికి వెళ్ళే దారి అనుకుంటాడు. కానీ ఆ బాబు అతన్ని ఆపుతూ, ఇది గేము, ఇదొక ట్రాపు, ఇది అబ్నార్మాలిటీ, రూల్స్ ప్రకారం మనం వెనక్కి వెళ్ళాలి అని ఎంత చెప్పినా కూడా అతను వినడు. ఆ మెట్లెక్కి పైకి వెళ్ళిపోతాడు. ఆ నిర్ణయం వల్ల అతను శాశ్వతంగా ఆ మెట్ల లూప్లోనే ఇరుక్కుపోయి ఉండిపోతాడు. కానీ రూల్స్ పాటించి వెనక్కి వెళ్ళిన ఆ బాబు ఎగ్జిట్ బోర్డు వైపు చూస్తాడు. దాని మీద జీరోకు బదులుగా 1 అని వస్తుంది. అంటే ఆ బాబు ఆలోచన కరెక్టే. ఆ మెట్లు బయటికి దారి కాదు, అదొక ట్రాపు. తనతో ఉన్న ఆ వ్యక్తి ఎప్పటికీ ఆ మెట్ల వ్యూహంలోనే ఇరుక్కుపోయాడని ఆ బాబుకి అర్థమైపోతుంది. ఇప్పుడు కథ మళ్ళీ మిఠాయి దగ్గర షిఫ్ట్ అయిపోతుంది. ఆ బాబు ఒంటరిగా ఉండడం చూసి మిఠాయికి అసలు కథ అర్థమైపోతుంది. ఆ పెద్ద ఆయన ఈ బాబుని వదిలేసి వెళ్ళిపోయాడని తెలుసుకుంటాడు. మిఠాయికి ఆ బాబు మీద జాలి కలుగుతుంది. దాంతో ఆ బాబు మిఠాయికి తోడవుతాడు. కొద్దిసేపటికే మిఠాయికి ఒక విషయం తెలుస్తుంది. ఆ బాబు ఐక్యూ చాలా ఎక్కువ. అతను చాలా తెలివైనవాడు. చిన్న చిన్న మార్పులను కూడా చాలా సులభంగా పసిగట్టేస్తాడు. సో ఆ బాబు తెలివిని ఉపయోగించుకుని వాళ్ళిద్దరూ చాలా వేగంగా మొదటి, ఆ తర్వాత రెండో లెవెల్ కూడా దాటేస్తారు. ఇప్పుడు మూడో లెవెల్ దాటడానికి వాళ్ళు మేజ్లో తిరుగుతూ ఉండగా సడన్ గా మేజ్లోని లైట్లన్నీ ఆగిపోతూ వెలుగుతూ ఉంటాయి. పిల్లల ఏడుపులు, ఎలుకల విచిత్రమైన అరుపులతో ఆ ప్రదేశం అంతా భయంకరంగా మారుతుంది. మిఠాయ తన ఫోన్ లైట్ ఆన్ చేసి చూస్తాడు. ఎదురుగా చాలా విచిత్రమైన భంగిమలో ఒక వ్యక్తి నిల్చుని ఉంటాడు. అతను మరెవరో కాదు, మెట్ల దారిలో ఇరుక్కుపోయిన ఆ వ్యక్తే. అది చూసి మిఠాయ చాలా భయపడిపోతాడు. వెంటనే ఆ బాబు చేయి పట్టుకుని వెనక్కి పరిగెడతాడు. అలా చేయడం వల్ల అతను మరొక లెవెల్ దాటేశానని అతనికి అర్థమైపోతుంది. వాళ్ళను భయపెట్టిన ఆ సంఘటన కూడా వాళ్ళని పరీక్షించడానికి పెట్టిన ఒక టెక్స్ట్. నెక్స్ట్ రౌండ్ కోసం వాళ్ళు మళ్ళీ మేజ్లో తిరగడం మొదలు పెడతారు. ఈసారి వాళ్ళకి ఎదురుగా ఒక మహిళ వస్తుంది. మిఠాయికి వెంటనే అర్థమైపోతుంది ఈ మహిళ కూడా ఒక అబ్నార్మాలిటీ అని. వాళ్ళు వెనక్కి తిరగాలని అర్థం చేసుకుంటాడు. కానీ ఆ బాబు ఏడవడం మొదలుపెట్టి ఆ మహిళ దగ్గరికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు. బహుశా ఆమెలో తన తల్లిని చూసుకున్నాడేమో కానీ ఆ బాబు చాలా ఎమోషనల్ అయిపోతాడు. ఇది చూసిన మిఠాయ అతన్ని ఎత్తుకొని వెనక్కి పరిగెడతాడు. ఈ విధంగా వాళ్ళు ఇంకో లెవెల్ కూడా దాటేస్తారు. కానీ ఈసారి సగం గేమ్ గెలిచినా కూడా మిఠాయికి సంతోషం కలగదు. ఎందుకంటే తల్లికి దూరమైన ఆ బాబును చూసి అతనికి టెన్షన్ మొదలైపోతుంది. ఆ బాబు మీద జాలిపడి అతని చేతిని మరింత గట్టిగా పట్టుకుంటాడు. ఆ బాబుని ఎలాగైనా వాళ్ళ అమ్మ దగ్గరికి చేర్చాలి అని తనలో తాను ప్రమాణం చేసుకుంటాడు. తర్వాత రౌండ్లో వాళ్ళు మేజ్లో తిరుగుతూ ఉండగా ఆశ్చర్యంగా వాళ్ళకి ఎలాంటి మార్పు కనిపించదు. కానీ ఆ బాబు తన బుర్రకి పదును పెట్టి చూస్తాడు.
పైన ఉన్న Exit 8 బోర్డు మీద 8 అనే నెంబరు తలకిందులుగా రాసి ఉండడాన్ని గమనిస్తాడు. సాధారణంగా ఎవరు పట్టించుకునే అంత చిన్న మార్పుని ఆ బాబు తన తెలివితో కనిపెడతాడు. వెంటనే వాళ్ళు వెనక్కి తిరుగుతారు. ఈ విధంగా వాళ్ళు లెవెల్ 6ని కూడా దాటేస్తారు. సో ఇప్పుడు మిగిలింది కేవలం 2 లెవెల్సే. అవి దాటితే ఈ మేజ్ నుంచి విముక్తి లభిస్తుందని, మళ్ళీ తన ప్రపంచంలోకి తను వెళ్ళిపోతానని మిఠాయికి తెలుసు. కానీ ఎందుకో అతని మనసులో ఏదో తెలియని కంగారు మొదలవుతుంది. వాళ్ళు మళ్ళీ మేజ్లో తిరగడం మొదలు పెట్టగానే ఉన్నట్టుండి వెనక నుంచి ఒక పెద్ద నీటి వరద వాళ్ళ వైపు దూసుకొస్తుంది. మిఠాయి వెంటనే ఆ బాబుని తీసుకుని వెళ్ళిపోవాలని చూస్తాడు. కానీ ఆ బాబు జారి ఆ వరదలో పడిపోతాడు. ఆ క్షణంలో మిఠాయి తన గురించి ఆలోచించడు. ఆ బాబుని కాపాడడానికి ఆ నీళ్ళలోకి దూకుతాడు. నీళ్ళ లోపలికి వెళ్ళిన మరుక్షణమే మిఠాయి ప్రపంచమే మారిపోతుంది. అతనికి ఒక విచిత్రమైన దృశ్యం కనిపిస్తుంది. అతను ఒక బీచ్ దగ్గర ఉంటాడు. అతని పక్కన అతని గర్ల్ ఫ్రెండ్, ఇంకా ఈ మేజ్లో ఉన్న ఆ బాబు వాళ్ళ కొడుకుగా కనిపిస్తాడు. అక్కడ ఆ బాబుతో అతను చాలా సంతోషంగా ఆడుకుంటూ ఉంటాడు. ఆ క్షణంలో అతనికి ఒక గొప్ప విషయం అర్థమవుతుంది. తండ్రి అవడం అనేది బరువు కాదు, అదొక అందమైన బంధం, ఒక అద్భుతమైన అనుభూతి అని. అతను ఇంకా ఏదైనా ఆలోచించే లోపే ఒంటి నిండా తీవ్రమైన నొప్పితో మళ్ళీ రియాలిటీలోకి వస్తాడు. మిఠాయా ఆ బాబు ఇద్దరు ఇంకా నేలలోనే చిక్కుకుని ఉంటారు. తర్వాత మిఠాయ తన పూర్తి శక్తిని ఉపయోగించి ఆ బాబుని పైకి లేపుతాడు. ఆ బాబుని కాపాడడానికి అతన్ని నీటి పైన ఉన్న ఆ Exit 8 బోర్డు మీదకి ఎక్కిస్తాడు. కానీ అతను మాత్రం ఆ నీటి ప్రవాహంలో కొట్టుకుపోతాడు. కొద్దిసేపు తర్వాత ఆ చిన్న బాబుకి స్పృహ వస్తుంది. తను ఒక పాడుబడిన ప్రదేశంలో ఉన్నట్లు చూస్తాడు. ఆ బాబుకి ఇంకా రూల్స్ అన్నీ గుర్తే ఉంటాయి. వెంటనే వెనక్కి తిరిగి వెళ్తాడు. ఇప్పుడు ఎగ్జిట్ బోర్డు మీద 7 అనే నెంబర్ కనిపిస్తుంది. అంటే వాళ్ళు మరో లెవెల్ దాటేశారనమాట. తర్వాత మిగిలింది ఆఖరి లెవెల్ అని ఆ బాబుకి తెలుసు. కానీ ఇప్పుడు తనతో పాటు మిఠాయా లేడు. మరోవైపు మనకి మిఠాయిని చూపిస్తారు. అతను కూడా ఫైనల్ లెవెల్ అంటే లెవెల్ 8కి చేరుకుంటాడు. అతను ఆశ్చర్యపోతాడు, కానీ సంతోషంగా మాత్రం లేడు. అది తన గెలుపా లేక మరో ట్రాపా అని అతనికి అర్థం కాదు. అతని ముందు పైకి వెళ్ళే మెట్లు, వాటి ముందు నడుస్తున్న మామూలు మనుషులు కనిపిస్తారు. ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా అని కన్ఫ్యూజ్ అయిపోతాడు. ఆ కన్ఫ్యూజన్లోనే ముందుకు అడుగు వేస్తాడు. తర్వాత తన గర్ల్ ఫ్రెండ్కి కాల్ చేస్తాడు. ఆశ్చర్యకరంగా అతని ఫోన్లో సిగ్నల్ కూడా వస్తాయి. తను నిజమైన ప్రపంచంలోకి వచ్చేసానని, ఆ మేజ్ నుంచి బయటపడ్డానని అనుకుంటాడు. ఆమె కాల్ లిఫ్ట్ చేయగానే మిఠాయి అంటాడు, నేను ఆ బాధ్యత తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను అని. ఒక తండ్రిగా మారడానికి తను సిద్ధమని అతనికి అర్థమైపోతుంది. తర్వాత మిఠాయి ఇప్పుడు ఒక మెట్రో స్టేషన్లోకి వెళ్తాడు. కానీ విచిత్రంగా ఆ ట్రైన్లోని ప్రతిదీ అతనికి ముందే చూసినట్లు అనిపిస్తుంది. కొద్దిసేపటికి అక్కడ ఒక బాబు ఏడవటం, ఒక వ్యక్తి ఆ బాబుని వాళ్ళ అమ్మని కోపడడం మొదలవుతుంది. ఇది అచ్చం సినిమా మొదట్లో మిఠాయి ఆలోచనలో మనం చూసిన సీనే. మిఠాయ చుట్టూ ఉన్న జనాలను చూస్తాడు. అందరూ విచిత్రంగా తమ ఫోన్లలో మునిగిపోయి ఉంటారు. ఆ క్షణంలో మిఠాయ గుండె పగిలిపోతుంది. అతనికి అసలు నిజం అర్థమైపోతుంది. ఈసారి కూడా అతను గేమ్ ట్రాప్లోనే చిక్కుకుపోయాడు. అతను లెవెల్ 6 తర్వాత 7 క్లియర్ చేయనే లేదు.
ఇదంతా కూడా ఒక ట్రాప్. అతను ముందుకు వస్తూ చాలా పెద్ద తప్పు చేశాడు. అతను ఒక కొత్త లూప్లో ఇరుక్కుపోయాడు. దేని నుంచి అయితే బయటపడాలనుకున్నాడో మళ్ళీ దానిలోనే చిక్కుకుపోయాడు. మిఠాయిని చూపిస్తూ అసలు అతను ఆ మేజ్ నుంచి ఎప్పుడైనా బయటపడతాడా లేక జీవితాంతం అందులోనే చిక్కుకుపోయాడా అనే ఒక మిస్టరీతో ఈ సినిమా ఇక్కడితో ముగిస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ video. Don't forget subscribe. Thanks for watching.